బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజుకు Supreme Court షాక్ ఇచ్చింది. ఇక రంగంలోకైతే సిబిఐని దించింది. బ్యాంకు నుంచి రుణాలు తీసుకొని కోట్ల రూపాయల రుణాలు ఎగవేసిన కేసులో సిబిఐ దర్యాప్తుకైతే ఆదేశాలు జారీ చేసింది Supreme Court. అయితే ఈ నేపథ్యంలో ఆయన డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేస్తారు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని బ్యాంకుల నుంచి రుణాల రూపంలో తీసుకొని ఎగ్గొట్టిన వ్యవహారంలో మాజీ ఎంపీ, ప్రస్తుత ఏపీ అసెంబ్లీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, ఆయన చైర్మన్ ఎండీగా ఉన్న ఇండ్ భారత్ కంపెనీ Supreme Court లో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. బ్యాంకు రుణాలు ఎగ్గొట్టినందుకు నమోదు చేసిన కేసులో దర్యాప్తు చేపట్టేందుకు సిబిఐకి లైన్ క్లియర్ చేసింది. ఈ కేసు విషయంలో ముందుకు వెళ్లొద్దు అంటూ 2022లో సెప్టెంబర్ 30వ తేదీన మధ్యంతర ఉత్తర్వులను Supreme Court ఎత్తివేసింది. అలాగే కేసు నమోదు చేసే ముందు సిబిఐ తమకు నోటీసులు ఇవ్వలేదు అని, ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధము అన్న రఘురామకృష్ణంరాజు ఆయన కంపెనీ వాదనను Supreme Court తోసిపుచ్చింది. ఇక ఎఫ్ఐఆర్ నమోదు సమయంలో నిందితులకు ముందస్తు నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని తేల్చి చెప్పింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ సూర్యకాంత్, న్యాయమూర్తి జస్టిస్ జోయ్ మాల్యా ధర్మాసనం మంగళవారం ఈ తీర్పును వెలువరించింది. రఘురామకృష్ణంరాజు ఆయన చైర్మన్ గా ఎండీగా ఉన్న ఇండ్ భారత్ పవర్, ఇండ్ భారత్ ఇన్ఫ్రాలతో సహా ఇతర అనుబంధ సంస్థలు పలు ఆర్థిక సంస్థల నుంచి 947.71 కోట్ల రూపాయల రుణం తీసుకున్నారు. అలాగే పలు జాతీయ బ్యాంకులు నుంచి కూడా రుణాలు తీసుకున్నారు. 826.17 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకున్నారు. థర్మల్ పవర్ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తాము అంటూ బ్యాంకుల నుంచి తీసుకున్న ఈ రుణాలను Raghu Rama కంపెనీలు దారి మళ్లించారు. ఇతర బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసినట్టుగా కూడా ఆరోపణలు ఉన్నాయి. వీటిపై కోర్టు ఆదేశాలకు జారీ చేసింది. ఇక హైకోర్టు ఇచ్చిన ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ రఘురామకృష్ణంరాజు ఆయన కంపెనీ ఇండ్ భారత్ Supreme Court ను ఆశ్రయించగా 2022లో Supreme Court ధర్మాసనం రఘురామకృష్ణంరాజుపై నమోదు చేసిన కేసులో ముందుకెళ్లొద్దని సిబిఐని ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా మంగళవారం ఈ వ్యాజ్యంపై సిబిఐ జస్టిస్ సూర్యకాంత్ ధర్మాసనం విచారణ జరిపించింది. కేంద్ర ప్రభుత్వం తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. మొత్తానికైతే ప్రస్తుతం అయితే సిబిఐని రంగంలోకి దింపింది. ఇక బీజేపీ నేత మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి ఆయన కంపెనీల విషయంలో కూడా Supreme Court ఇదే రకమైన ఉత్తర్వులు జారీ చేసింది. ఆయనపై నమోదు చేసిన కేసు విషయంలో ముందుకు వెళ్లొద్దు అంటూ సిబిఐ బ్యాంకులకు ఆదేశాలు ఇచ్చింది. తర్వాత నారాయణ రెడ్డి ఆయన కంపెనీలను సైతం పలు బ్యాంకుల నుంచి దాదాపు 500 కోట్ల మేర రుణాలు తీసుకుని ఎగవేశారు. దీనిపై పలు బ్యాంకులు సిబిఐకి ఫిర్యాదు చేశాయి. దీంతో సిబిఐ నారాయణ రెడ్డిని ఆయన కంపెనీలపై కూడా కేసు నమోదు చేసింది. ఇప్పుడు తాజాగా కూడా రఘురామకృష్ణంరాజు విషయంలో కూడా ఇలానే చేసింది. మొత్తానికి అయితే సిబిఐ ఎంక్వైరీకి అయితే ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలో Raghu Rama ఖచ్చితంగా రాజీనామా చేస్తారు అనే వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఇక దీనిపై వైసీపీ కూడా ముందుకు వెళుతుంది అంటున్నారు. ఎందుకంటే గతంలో వైసీపీ పార్టీలో నుంచి అక్కడి నుంచి రెబల్గా తయారయ్యారు Raghu Rama Krishnam Raju. ఆయనపై ఉన్న ఈ ఆరోపణల విషయంలో కూడా ఇప్పుడు జగన్ ముందుకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే నోటీసులు ఇవ్వలేదు అన్న కారణంతో ఎఫ్ఐఆర్ క్వాష్ చేయలేము అని సీజేఐ అయితే తేల్చి చెప్పింది. ఇక Raghu Rama పై దావా వేయటానికి కూడా వైసీపీ సిద్ధంగా ఉన్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే Raghu Rama కు సంబంధించిన అనుచరులు మాత్రం Raghu Rama డిప్యూటీ స్పీకర్ పదవికి అయితే రాజీనామా చేయరు అంటున్నారు. మొత్తానికైతే దీనికి సంబంధించి ఏపీలో ఏం జరగబోతుంది అనేది ఆసక్తికరంగా ఉంది.